ఓం sairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, ఇది నీ సాయి పిలుపు, తప్పకుండా విని తెలుసుకో. ఇది విన్న మరుక్షణం తప్పకుండా రేపు నా దర్శనానికి వస్తావు అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు చెప్పే అద్భుతమైన సందేశం వినేందుకు మీరందరూ సిద్ధంగా ఉన్నారు కదా. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్న ఆ సందేశం ఏమిటంటే, ఇది నీ కోసం వచ్చినటువంటి ఈ shirdisai పిలుపు విను, ఆనందంతో నువ్వు కదలి వస్తావు. ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం రాబోతుంది. స్నేహితులను, నీ కుటుంబ సభ్యులను సంప్రదించు. నీ మనసులో దేని గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావో దాని గురించి నీవు వారికి తప్పకుండా తెలియపరచు. నువ్వు ఎవరిని పోగొట్టుకున్నావని ఎన్నో రోజులుగా కుమిలిపోతున్నావో వారిని నువ్వు తప్పకుండా కలుసుకోబోతున్నావు. నువ్వు ఏదైతే ఎవరి కోసమైతే వెతుకుతూ ఉన్నావో వారు నీకు దగ్గర కాబోతున్నారు. భేదభావాన్ని వదిలిపెట్టి ఎప్పుడో అన్నీ కూడా సక్రమంగా జరగవలసిన పనులన్నీ కూడా వాయిదా పడిపోయాయి. సాయి స్మరణ మానకుండా నీ కృషి నువ్వు చేయడం వలన ఏదో ఒకరోజు నువ్వు కలలు కన్నటువంటి జీవితాన్ని నువ్వు పొందవచ్చు. అలాగనే నీవు కోరినటువంటి గొప్ప ఉద్యోగ అవకాశాన్ని కూడా నీకు ఈ సాయి అతి త్వరలోనే అందివ్వబోతున్నాడు. మరి అన్నీ కూడా సక్రమంగా జరిపిస్తున్నాను. షిరిడీ వచ్చి ఈ సాయి దర్శనాన్ని చేసుకుంటావని చెప్పి, పూర్వ వైభవాన్ని మరలా వస్తుంది అని చెప్పి ఈ సాయిని ఒక్కసారి స్మరించు. ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత లాభాన్ని, అలాగనే అంత కీర్తిని నేను నీకు ఇవ్వగలుగుతాను. అలాగనే ప్రతి నిత్యం కూడా దైవ దర్శనం మానవద్దు. మానితే నువ్వు కష్టాల్లో పడినట్టే. ఎందుకంటే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పాను కదా. అందుకే ప్రతిరోజు దైవ దర్శనాన్ని చేస్తూ ఉండు. అలాగనే ఇందులో ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. ఓర్పుగా ఉండు. విడిచిపెట్టిన బంధం దగ్గర కాబోతుంది. శుభకార్యం జరుగుతుంది. అనేకమైన మిత్రుల వలన మంచి ఫలితాన్ని నువ్వు గుర్తిస్తావు. తప్పు తెలుసుకున్నావు కాబట్టి కొత్త మార్గాలు వాటంతటవే రాబోతున్నాయి. కీర్తి ప్రతిష్టలు కలగబోతున్నాయి. ఈ saibaba ఎవ్వరిని కూడా దగా చెయ్యడు. సహనంతో ఉంటే అన్నీ కూడా సర్దుకునేలా చేస్తాడు. ఆహా, ఇన్ని రోజులు సాయి నా మొర ఆలకించాడు. ఇప్పటికైనా సరే నాకు సుఖంగా సంతోషంగా బ్రతికే జీవితాన్ని ఆయన ప్రసాదించబోతున్నాడు అని చెప్పేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీ కళ్ళ ముందు ఉంచుతాడు. దాన్ని చూసినటువంటి నీవు ఎంతో ఆశ్చర్యపోతావు. నా సాయి నా మొర ఆలకించాడు, నా తండ్రి నన్ను అర్థం చేసుకున్నాడు అని తెలుసుకునే రోజు రాబోతుంది.
ఇదంతా కూడా నా అనుగ్రహం ద్వారానే జరుగుతుంది తప్ప ఇక సొంతమైనటువంటి ప్రతాపాలు కావని తెలుసుకో. నీకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది, దిగులు పడనవసరం లేదు. కష్ట సమయంలో ఎప్పుడూ తోడుగా నా భక్తులకు అండగా నేనెప్పుడూ ఉంటాను. పరిస్థితులు అన్నీ కూడా వాటికవే చక్కబడతాయి. ఇన్ని రోజులు కూడా నీవు అనుకున్న పనులు ఎందుకు వెనకబడ్డాయో తెలుసా? అవిశ్వాసం, అసహనం వలనే నీకు జరగవలసిన పనులన్నీ కూడా వెనకబడ్డాయి. నీకు తిండికి, బట్టకు, ఇతర ఖర్చుకు నీకు ఏ రోజైనా నీకు ఎటువంటి లోటు రాకుండా ఎన్నో రోజులుగా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. ఈ విషయంలో నీకు కూడా తెలుసు కదా. అందుకు నీకు ఎప్పుడూ లోటు రానివ్వను అని నీకు ప్రమాణం చేస్తున్నాను. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అనుమానించకుండా నమ్మాలి. అవమానం అని అనుకోకుండా అంతా ఆ భగవంతుని చేతిలోనే ఉంది అని గుర్తించాలి. ఇప్పుడు నీకు నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా నీకు ఎంతో అవసరం. నీ baba ఆజ్ఞ లేకుండా కనీసం నా మందిరం దివ్య దర్శనాన్ని కూడా చేయలేవు. నా మాటగా గుర్తుంచుకో. నా ఆజ్ఞ మేరకు రేపు నిన్ను నా దర్శనానికి రప్పించుకుంటున్నాను. నీ ఇష్టపూర్వకంగానే పిలుస్తున్నాను. ఇక నీకు ఇష్టమైన బంధంతో షిరిడిలోకి కూడా అతి త్వరలోనే అడుగు పెట్టబోతున్నావు. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొన్న జీవితం అంతా కూడా కష్టమైనదే, నేను ఒప్పుకుంటాను. చాలా సవాళ్ళు నీకు ఎదురుపడ్డాయి. అలాగనే వాటన్నిటిని కూడా జయించావు. అలాగనే ఒక మార్గాన్ని నువ్వు ఏర్పరచుకున్నావు. నీవు చాలా దృఢంగా ఉన్నావు. ఇది నువ్వు నమ్మావు కాబట్టి ఈరోజు నీకు అద్భుతమైన జీవితాన్ని ప్రసాదిస్తున్నాను. ఇక మరలా మరలా చెబుతున్నాను, నీవు ఎక్కడి నుంచి పిలిచినా నేను పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను ఇవ్వనిది అంటూ ఏదీ ఉండదు. అది నా భక్తులకు ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదేమో, అది వారికి పూర్తిగా అవగతమవుతుంది. అసలు మీకోసం మీరు కోరుకోవాలే కానీ, నాపై నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ, ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లో స్థానం ఏర్పాటు చేసుకుని ఉండాలే కానీ నేను ఎక్కడికి పోను. మీ గుండెల్లోనే ఉంటాను తెలుసా? అసలు మీకు ఏం కావాలో చెప్పండి, నేను తప్పకుండా వాటిని నా జోల చిన్నదిగా కనిపించినప్పటికీ కూడా మీకు ప్రపంచంలో లేనటువంటి అన్ని విషయాలు కూడా దానిలోనే దాగి ఉన్నాయి. నా జోలలో మీకు ఇవ్వలేనిదంటూ ఏదీ ఉండదు. మీరు అడగాలే కానీ ఈ సమస్తం అంతా కూడా మీ చేతిలో పెడతాను. మీ చిన్నప్పటి నుండి కూడా నీ వేలు పట్టి నడిపించిన తండ్రి నిన్ను పెంచి పెద్దవాడిగా చేసి ఒక గొప్ప ప్రయోజకుడిగా చేసిన విధంగానే నా వైపు ఎవరైతే అడుగులు వేస్తారో వారు తమ కష్టాలను నాతో పంచుకుంటూ స్వయాన నన్ను వారి తండ్రిగా భావిస్తారో నేను కూడా నా బిడ్డల పట్ల వారి జీవితం పట్ల బాధ్యత లేకుండా ఉంటుందా చెప్పండి?
వారిని కూడా ఒక తండ్రిలా గురువులా సరైన మార్గాన్ని నిర్దేశించే బాధ్యత నాకు కాక ఇంకెవరికి ఉంటుంది? నేను కేవలం కోరుకుంటుంది నీ భక్తి, నీ ప్రేమ అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. మీకోసం నేను అన్ని తలుపులు తెరిచే ఉంచాను. క్షణం తీరిక చేసుకుని నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. తర్వాత ఎక్కువగా ఆలోచించడం మానివేసే ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ఒక్కొక్కటి అన్నీ కూడా సరిచేయబడుతుంది. నన్ను నమ్ము. ఒక్కసారి తప్పు చేసి నా యొక్క బంధాన్ని దూరం చేసుకున్నాను baba. మరలా నన్ను నా యొక్క బాధను అర్థం చేసుకుని ఆ బంధాన్ని తిరిగి నా వద్దకు పంపిస్తున్నావు, ధన్యవాదాలు. కానీ మరలా ఎటువంటి ఆటంకాలు లేకుండా మా జీవితం సంతోషంగా సాగిపోయేలా నాకొక వరాన్ని, అలాగనే ఎప్పుడూ కూడా మా మధ్య భేదభావాలు రాకుండా మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని నీవు కోరుకుంటున్న విధానాన్ని నేను అంతా గమనిస్తూనే ఉన్నాను. తప్పకుండా ఏదైతే కోరుకున్నావో అది అందివ్వబోతున్నాను సంతోషంగా. అందుకు నీ రాక కోసం స్వాగతం పలుకుతూ నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. సంతోషంగా ఉండు అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని, కొన్ని మంచి మాటలు మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం sairam.